Hi friends, welcome to my channel. Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే మనం ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీటిలోకి వెళ్ళినట్లయితే మహేంద్ర వస్త్రాలకు ఫోన్ చేసిన రిషి, ఇక రిషి ఎక్కడున్నాడో తెలుసుకుని రిషిని ఇంటికి తిరిగి తీసుకుని వచ్చిన మహేంద్ర వస్తారా షాక్లో దేవయాని శైలేంద్ర. ఎందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే రిషి మహేంద్ర వస్తారకి కాల్ చేశాడా? అసలు రిషి ఎక్కడున్నాడో మహేంద్ర వస్తారా తెలుసుకున్నారా? మరి రిషి ఇంటికి తిరిగి రావడంతో దేవయాని శైలేంద్రల పరిస్థితి ఏంటి? రిషి నిజంగానే నిజాన్ని తెలుసుకుని తిరిగి రాబోతున్నాడా? అసలు ఏం జరగబోతుందని కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక వస్తారైతే రిషి ఫోటోను పట్టు రిషితో తనకున్న జ్ఞాపకాలన్నింటినీ కూడా రిషి గురించి తలుచుకుంటూ ఆ ఫోటోను పట్టుకుని చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది వస్తారా. ఇక వస్తారని చూసిన మహేంద్ర, అమ్మ వస్తారా బాధపడకు, రిషి ఎప్పటికైనా సరే తిరిగి వస్తాడు, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పేసి రిషి గురించి వస్తారా మహేంద్ర ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్న టైంలో సడన్ గా మహేంద్రకి అయితే ఫోన్ వస్తుంది. అన్నోన్ నంబర్ రావడంతో మహేంద్ర అయితే లిఫ్ట్ చేయడు. ఇక మరోసారి వస్తారాకైతే ఫోన్ వస్తుంది. వస్తారా కూడా ఆ నంబర్ చూసేసరికి, మావయ్య మీకు వచ్చిన నెంబరే నాకు వస్తుంది, ఎవరు అయ్యి ఉంటారు, మనకు తెలిసిన వాళ్ళేమో మనకు ఫోన్ చేస్తున్నారేమో, ఒకసారి లిఫ్ట్ చేద్దామని చెప్పేసి వస్తారా ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. మహేంద్ర అయితే స్పీకర్లో పెడతాడు. ఈ కిందలో అవతల పక్కల రిషి వస్తారా అని చెప్పేసి ఒక్కసారిగా పిలవడంతో మహేంద్ర వస్తారా ఇద్దరు కూడా రిషి వాయిస్ని స్టన్ అయిపోతారు. రిషి సార్ అని చెప్పేసి అంటూ వసుధార, నన్న రిషి అని చెప్పేసి అంటూ మహేంద్ర ఇద్దరు కూడా ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతారు. వసుధార, డాడ్ నీ పక్కనే ఉన్నాడా? నేను ఫోన్ చేస్తుంటే ఎందుకు లిఫ్ట్ చేయడం లేదు? సార్ మీరు అసలు ఏమైపోయారు? ఈ నంబర్ ఎవరిది? మీరు అసలు ఎక్కడున్నారు చెప్పండి, నేను ఇప్పుడే వస్తానని చెప్పేసి వస్తారా చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది రిషితో మాట్లాడుతూ. మహేంద్ర అయితే సారీ నాన్న, అన్నోన్ నెంబర్ అని చెప్పేసి లిఫ్ట్ చేయలేదు, ఏమైపోయావురా నువ్వు, అసలు ఎక్కడున్నావు, నిన్ను చాలా మిస్ అవుతున్నాము, నీ గురించి వెతకని ప్లేస్ అంటూ లేదు, ఎక్కడున్నావు చెప్పురా నేను వస్తానని చెప్పేసి అంటూ మహేంద్ర మాట్లాడడంతో నేను బానే ఉన్నాను డాడ్. వసుధర నేను లేకుండా నువ్వు ఎలా ఉంటావో నేను ఊహించగలను, వల్ల నువ్వు ఎంతగానో బాధపడి ఉంటావు కదా, సారీ వస్తారా. చూడండి రిషి సార్ ప్రాణం లేని శిల్పంలాగా ఎప్పటికైనా సరే నా రిషి సార్ తిరిగి వస్తారు అన్న నమ్మకంతో రాక కోసం నేను ఎదురు చూస్తున్నాను. ఈ ఫోన్ నాది కాదు, నేను వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకుని మీకు కాల్ చేస్తున్నాను, నేను ఒక అడ్రస్ చెప్తాను, మీరు అక్కడికి వచ్చేసేయండి అని చెప్పేసి రిషి చెప్పడంతో ఇక రిషి చెప్పిన అడ్రస్ కి వస్తారా మహేంద్ర ఇద్దరు కూడా బయలుదేరి వెళ్తారు. మరోపక్క శైలేంద్ర అయితే వస్తారా ఆ మనోని ఎలాగైనా సరే దెబ్బ కొట్టాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. నన్నే మోసం చేస్తారా, నాకే ద్రోహం చేస్తారా, నేను అసలు గుడ్డిగా నమ్మడం ఎంత పెద్ద తప్పు చేశాను. శైలేంద్ర అంటే ఏమనుకుంటున్నారో ముందు ముందు ఈ శైలేంద్ర అంటే ఏంటో మీరే తెలుసుకుంటారు, ఎలాగైనా సరే మీకు బుద్ధి చెప్తాను అని చెప్పేసి వస్తారా మనో గురించి ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. ఇంతలో ధరణి శైలేంద్రను చూసి ఈయన ఇలా ఆలోచిస్తున్నారు అంటే ఏదో ఒక మళ్ళీ ప్లాన్ చేస్తున్నారన్నమాట.
వెంటనే ధరణి అయితే శైలేంద్ర దగ్గరికి వస్తుంది. ఏంటండి అంత డీప్గా ఆలోచిస్తున్నారు, ఏమైంది, మళ్ళీ ఏదన్నా కుట్ర చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారా ఏంటి అని చెప్పేసి ధరణి అంటుంది. ఏ ధరణి, నోరు మూసుకుని నువ్వు లోపలికి వెళ్ళు, కుదురుగా మాట్లాడు, నేను ఎందుకు అలా చేస్తాను, ఏదో నా పనుల గురించి నేను ఆలోచించుకుంటున్నాను, నువ్వు ముందు నన్ను డిస్టర్బ్ చేయొద్దు, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పేసి శైలేంద్ర అయితే ధరణిని అయితే పంపించేస్తాడు. అసలు ఒక పక్క ఈ వస్తార మనోగాన్ని ఎలా దెబ్బతీయాలా, వీళ్ళని అసలు ఎలా బా అసలు ఇంత అవమానం జరిగేలాగా చేశారు, ఎండి పదవిని ఇచ్చినట్టే ఇచ్చేసి లాగేసుకుంటారా, వీళ్ళని అసలు ఎలా దెబ్బ కొట్టాలని ఆలోచిస్తుంటే ఈ ధరణి ఒకటి ఎప్పుడు కూడా నన్ను విసిగిస్తూ ఉంటుంది, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పేసి ఇక శైలేంద్ర అయితే వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరో పక్క కనుక చూసుకున్నట్లయితే రిషి అడ్రస్ చెప్పడంతో ఇక వస్తారా మహేంద్ర ఇద్దరు కూడా అడ్రస్ కి అయితే బయలుదేరతారు. అక్కడికి వెళ్ళి రిషిని కలుసుకుంటారు. రిషిని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటారు. వస్తారా రిషిని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి రిషిని అయితే హగ్ చేసుకుంటుంది. కళ్ళ నిండా నీళ్లతో రిషిని తడుముతూ, రిషి సార్ మీరు ఏమైపోయారు, ఇన్నాళ్ళు అసలు ఎక్కడున్నారు, ఎందుకు తిరిగి రాలేదు, ఈ వసుధార అసలు కనీసం ఒక్కసారైనా మీకు గుర్తుకు రాలేదా, మీకోసం నేను అసలు వెతకని ప్లేస్ అంటూ లేదు, తిరగని చోటు కూడా లేదు, తిరగని వ్యక్తి అంటూ కూడా లేడు, మీరు లేకుండా అసలు ఇన్నాళ్ళు నేను ఎలా ఉంటాను అని చెప్పేసి అనుకున్నారు సార్. అసలు ఎక్కడున్నది అన్న విషయం మాకు తెలియకుండా ఇన్నాళ్ళు ఎందుకు మీరు ఇలా ఒంటరిగా ఉన్నారు సార్, చెప్పండి సార్ అని చెప్పేసి అంటూ వస్తారా చాలా ఎమోషనల్ గా రిషిని పట్టుకుని మాట్లాడుతూ ఉంటుంది. వస్తారని ఆ బాధలో చూసిన రిషి కూడా చాలా ఎమోషనల్ అయిపోతాడు. వస్తారని అయితే ఓదారుస్తూ ఉంటాడు. అన్న రిషి, ఇప్పటి వరకు నువ్వు అసలు ఒంటరిగా ఉండి ఎన్నో ఇబ్బందులను బాధలను ఎదుర్కొని ఉంటావు, రా నాన్న, ఇప్పటి వరకు నువ్వు పడిన బాధలు చాలు, మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి అంటాడు మహేంద్ర రిషితో. అవును సార్, నిజంగానే ముందు మీరు అసలు ఇంటికి రండి సార్ అని చెప్పేసి అంటుంది వస్తారా. నా రిషి, మీ ఇద్దరు కూడా వెనకాల కూర్చోండి, నేను డ్రైవ్ చేస్తాను, వెళ్దాం పదా అని చెప్పేసి అంటాడు మహేంద్ర. డాడ్, మీరు చెప్పినట్లుగానే వెళ్దాం, కాకపోతే నేనే డ్రైవ్ చేస్తాను, మనం వెళ్దాం పదండి. వెంటనే మహేంద్ర, లేదు నాన్న, నీ హెల్త్ అసలు ఇప్పుడిప్పుడే మెరుగుపడుతూ వచ్చింది, నువ్వు డ్రైవ్ చేస్తే బాగోదు. వస్తారా రిషిని పట్టుకుని వెనకాల సీట్లో కూర్చోబెట్టి నువ్వు కూడా పదమ్మా, డ్రైవ్ చేస్తాను అని చెప్పేసి అనడంతో సరే మావయ్య అని చెప్పేసి రిషిని తీసుకుని వస్తారా. కార్లో అయితే బ్యాక్ లో అయితే కూర్చుంటుంది. వాళ్ళిద్దరిని కారు ఎక్కించుకుని మహేంద్ర డ్రైవ్ సీట్ లో కూర్చుని డ్రైవింగ్ అయితే చేస్తూ ఉంటాడు. రిషి వస్తారా ఇద్దరు కూడా పక్క పక్కన కూర్చుని ఒకరి చేతులు ఒకరు పట్టుకొని చాలా ప్రేమగా ఒకరినొకరు చూసుకుంటూ వాళ్ళతో ఉన్న జ్ఞాపకాలను తలుచుకుంటూ ఉంటారు. ఆ విధంగా మహేంద్ర వస్తారు ఇద్దరు కూడా మొత్తానికి రిషి కాల్ చేయడంతో అడ్రస్ చెప్పడంతో రిషిని తిరిగి తీసుకుని ఇంటికైతే వచ్చేస్తారు మహేంద్ర వస్తారా. రిషి అలా ఇంటికి వచ్చి ఇంట్లోకి అడుగు పెట్టడంతో చాలా సంతోషపడిపోతాడు మహేంద్ర. ఇన్నాళ్ళకి నా ఇంటికి వచ్చేసావురా నాన్న నువ్వు, నాకు కూడా డాడ్ చాలా సంతోషంగా ఉంది నా ఇంటికి తిరిగి వచ్చేసినందుకు. ఆ విధంగా రిషి ఇంటికి రావడంతో రిషిని చూసిన వస్తారా మహేంద్ర ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంతలో అనుపమ సడన్ గా అక్కడికి వస్తుంది. రిషిని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది అనుపమ. మహేంద్ర కనీసం నాకు ఒక్క మాట కూడా చెప్పలేదేంటి, అసలు రిషి ఎక్కడున్నాడు, మీకు ఎలా కనిపించాడు, కనీసం నాకు చెప్పి వెళ్ళాలి కదా అని చెప్పేసి అనుపమ చెప్పడంతో లేదనుపమ, సడన్ గా కాల్ రావడంతో మేము వెళ్ళవలసి వచ్చింది, ఒక్క నిమిషం కూడా ఆగలేకపోయాము, నా కొడుకుని చూడాలన్న తపనతో నేను వెళ్ళి రిషిని తిరిగి తీసుకుని వచ్చేసాను. అవునా, సరే అయితే రిషి ఇన్నాళ్ళు ఎక్కడున్నావు, ఏమైపోయావు, బాగున్నావా, ఏంటి అసలు ఇది, ఏం జరిగిందని చెప్పేసి అంటూ అనుపమ అయితే ప్రశ్నల మీద ప్రశ్నలు రిషిని అడుగుతూ ఉంటుంది. మేడం మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా, మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా నేను సమాధానం తర్వాత చెప్తాను.
సరేనా మేడం అని చెప్పేసి రిషి చెప్పడంతో సరే రిషి ముందు నువ్వు రెస్ట్ తీసుకో, నీ ఆరోగ్యం బాగోలేదు కదా, నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పేసి అనుపమ రిషిని అయితే బయట పంపించేస్తుంది. వెంటనే అనుపమ వస్తారా దగ్గరికి వెళ్ళి, అమ్మ వస్తారా, నువ్వు చాలా గట్టి పరురాలివి, నీ నమ్మకమే నెరవేరింది, ఎప్పటికైనా సరే నా రిషి సార్ ఇంటికి తిరిగి వస్తారు అని చెప్పేసి అన్నావు, అలానే రిషి ఇంటికి తిరిగి వచ్చేసాడు, మాట ప్రకారంగానే రిషిని తిరిగి తీసుకొని వచ్చేసావు, నీ మాట నీ నమ్మకం అన్ని గెలిచాయమ్మా. విధంగా మొత్తానికి వస్తారా అనుకున్నట్లుగానే రిషిని తిరిగి తీసుకొని వచ్చేస్తారు మహేంద్ర వస్తారా. వచ్చేసారు ఫ్రెండ్స్, రాబోయే మన గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఎలానో జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో ఈ సీరియల్పై మీ అభిప్రాయం తెలియచేయండి. మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుందో మీరు డైరెక్ట్ తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.